ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. కిష్కింధాకాండంలో ఉన్నాము. సుగ్రీవునికి వాలికి ఎందుకు వైరం ఏర్పడింది అనే ఘట్టాన్ని సుగ్రీవుడు శ్రీరామునికి తెలియజేస్తున్నాడు. ఆ ఘట్టంలో మనం నిన్న మతంగ మహాముని వాలికి శాపం ఇవ్వడం చూశాము. అదేవిధంగా ఈరోజు శ్రీరాముడు సుగ్రీవునికి నమ్మకం కుదరడానికి సుగ్రీవుడు చెప్పిన విధంగా 7 మద్ది చెట్లను భేదిస్తాడు. ఆ ఘట్టాన్ని కూడా చూద్దాము. ఇప్పుడు సుగ్రీవుడు అంటున్నాడు శ్రీరామునితోటి ధ్యాన మంత్రము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముఖ్యమా అమృతాత్. ఓ రఘువర, వాలి ఇచ్చటికి రాజాలడని ఎరింగి అమాత్యులతో కూడి నేను దుఃఖ రహితుడన ఇచ్చట సంచరించుచుంటిని. ఇదిగో దుందుబి యొక్క అస్థిపంజరము ఇచ్చటనే పడియున్నది, గమనింపుము. ఇది ఒక పర్వత శిఖరము వలె ఒప్పుచున్నది. వాలి తన బలము కొలది దీనిని ఇంత దూరమున పడునట్లు విసిరివేసెను. రామా, ఇదిగో ఇటు చూడుము. ఇచ్చట విశాలమైన దృఢమైన 7 మద్ది చెట్లు గలవు. వాటి కొమ్మలు ఎంతో దూరము వరకు వ్యాపించి ఉన్నవి. వాలి వాటినన్నింటినీ ఒకే ఒక దెబ్బతో బలముగా ఊపి వాటి ఆకులన్నీ రాలిపోవునట్లు చేయగలడు. ఓ రఘురామ, వాలి యొక్క సాటిలేని బల పరాక్రమములను గూర్చి నీకు బాగా తెలిపి తిని. ఓ రాకుమార, అతనిని యుద్ధమున నీవు ఎట్లు చంపగలవు? అంతటా లక్ష్మణుడు దరహాసము చేయుచు అట్లు పలుకుచున్న సుగ్రీవునితో, ఓ వానరోత్తమ, శ్రీరాముడు వాలిని చంపగలడు అను విశ్వాసము కలుగుటకై అతడు ఏమి చేయవలేను అని పలికెను. అప్పుడు సుగ్రీవుడు లక్ష్మణుతో ఇట్లు నుడివెను. ఇదివరలో వాలి ఈ 7 సాల వృక్షములలో ఒక్కొక్క దానిని అనేక పర్యాయములు భగ్నము గావించెను. కనుక వీటిలో ఒక్క చెట్టును శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో ఛేదించినచో అప్పుడు ఈయన పరాక్రమమును చూచి వాలిని ఇతడు చంపగలడు అని తలంచెదను. మరియు హతుడైన దుందుబి యొక్క ఈ అస్థిపంజరమును ఒకే పాదముతో లేవనెత్తి బలము కొలది 200 ధనస్సుల దూరములో, అంటే 800 మూరలు లేక 400 గజములో దూరములో పడినట్లు చిమ్మినను రాముడు వాలిని హతమొనర్పగలడు అని నమ్మెదను. పిమ్మట సుగ్రీవుడు తనలో తాను కొంత తడవు ఆలోచించి కనులలో ఎర్రని జీరలు గల శ్రీరామునితో ఇట్లు మరల నుడివెను. వానరోత్తముడైన వాలి మిగులు బలవంతుడు, శూరుడు, శూరులను సైతము పరిమార్చగలవాడు. అతని పరాక్రమము పౌరుషము ఎంతయు వాసికెక్కినవి. యుద్ధములలో ఓటమిని ఎరుగనివాడు. లోక విదితములైన అతని సాహసకృత్యములన్నీ దేవతలకు అసాధ్యములు. వాటిని పలుమార్లు తలంచుకొని భీతిల్లి ఈ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించి తిని.
నాలుగు సముద్రములను అవలీలగా చుట్టివచ్చుట, పర్వత శిఖరములను బంతుల వలె ఎగురవేసి పట్టుకొనుట, దుందుబి కళేబరమును ఒక యోజన దూరమున పడినట్లు విసిరివేయుట, మద్ది చెట్లను భేదించుట అనునవి వాలి యొక్క కొన్ని సాహస కృత్యములు. వానరేంద్రుడైన వాలి జయింపశక్యము కానివాడు. సాధారణముగా అతడిని ఎదిరించుట అసాధ్యము. అతడు క్రోధ స్వభావం గలవాడు. అతనిని తలచుకున్నంతనే నాకు దడ పుట్టును. అందువలన నేను ఈ ఋష్యమూక పర్వతమును విడిచి వెళ్ళుట లేదు. అతని వలన ఎప్పుడు ఎట్టి ప్రమాదము ముంచుకొని వచ్చును అను శంకతో మిగులు ఆందోళన పడుచు ఇచట మసలుకొనుచున్నాను. హనుమంతుడు మున్నగు వానర ప్రముఖులు నాకు సచివులు, సర్వసమర్థులు, నాయందు అనురాగం గలవారు. వారు నాకు తోడుగా ఉన్నారు. మిత్రులకు అండగా ఉండేటి ఓ రామ, నీవు కొనియాడదగిన ఉత్తమ మిత్రుడవు. పురుష శ్రేష్ఠుడవైన నీవు నాకు మిత్రుడుగా లభించుట నా భాగ్యము. హిమవంతుని వలె మహోన్నతుడవైన నిన్ను నేను ఆశ్రయించి తిని. ఓ రఘువీర, నా సోదరుడు మిక్కిలి దుర్మార్గుడు. అతడు మిగులు బలశాలి. అతని బల పరాక్రమం గురించి నేను బాగా ఎరుగుదును. కాని యుద్ధమునందు నీ శక్తి సామర్థ్యములను నేను చూచి ఉండలేదు కదా. ఓ ప్రభు, నిన్ను వాలితో పోల్చి చెప్పుట నిజముగా నా ఉద్దేశము కాదు. నిన్ను చులకనగా భావించుట గాని భయపెట్టుట గాని అసలే కాదు. అతని క్రూర కర్మలకు నాలో గూడు కట్టుకొని ఉన్న అధైర్యమును నీ ముందు ఉంచుటే నా లక్ష్యము. ఓ రాఘవ, నీవు చేసిన వాగ్దానము, నీ నిశ్చల బుద్ధి, చెక్కు చెదరని నీ ధైర్యము, నిండైన నీ విగ్రహము ఇవి చాలు. నివురుగప్పిన నిప్పు వంటి నీ తేజస్సును ఇవి సూచించుచున్నవి. మిత్రులు ఎంతగా ప్రేమను కనబరుచుచున్నను, గాఢ మైత్రిని చూపుచున్నను వారు మిత్రుని హృదయమునందలి భయస్థితిని తొలగింపజాలరు, అతనిలో పూర్తి విశ్వాసమును నింపజాలరు. పూజ్యుడవైన నీవు ఈ 7 మద్ది చెట్లను ఒకే ఒక్క బాణంతో ఛేదించినప్పుడు మాత్రమే నీవు యుద్ధమున వాలిని చంపుటకు సమర్థుడవని నేను విశ్వసింతును. మిక్కిలి బుద్ధిశాలి అయిన సుగ్రీవుని ఆ మాటలను విని శ్రీరాముడు ఒక చిరునవ్వు చిందించెను. పిమ్మట ఆ ప్రభువు అతనితో ఇట్లు నుడివెను: ఓ వానరోత్తమ, పరాక్రమ విషయమున నాయందు నీకు విశ్వాసము కుదురుకొన్నచో యుద్ధ సమయమున నా శక్తి సామర్థ్యములపై నీకు పూర్తి నమ్మకము కలిగింతును. మిగులు భుజబలశాలి అయిన శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట సుగ్రీవునకు విశ్వాసమును కలిగించుటకై తన కాలి బొటన వ్రేలితో దుందుబి యొక్క అస్థి పంజరమును అవలీలగా లేవనెత్తి అది 10 యోజనముల దూరమున పడినట్లు చిమ్మివేసెను. రక్త మాంసములు లేక ఎండి డొల్లగా ఉన్న ఆ దుందుబి యొక్క కళేబరమును శ్రీరాముడు చిమ్మివేయుటను సుగ్రీవుడు స్వయముగా దర్శించెను. పిమ్మట వేడి కిరణములను వెదజల్లుతున్న సూర్యుని వలె తేజస్శాలి అయిన శ్రీరామునితో అతడు అచట ఉన్న లక్ష్మణుని సమక్షమున వానరముఖ్యులైన హనుమదాదుల ఎదుట అర్థవంతముగా మరల ఇట్లు వచించెను.
ఓ మిత్రమా, అప్పుడు మా అన్న యుద్ధము చేసి మిగులు అలసి మత్తిల్లియుండెను. అయినను అతడు రక్త మాంసములతో కొన ఊపిరితో ఉన్న దుందుభి యొక్క బరువైన కాయమును దూరంగా చిమ్మివేసెను. కానీ ఇప్పుడది రక్త మాంసములు లేకుండా గడ్డి పరకవలె తేలికగా ఉన్నది. ఓ రఘునందన, అట్టి అస్థి పంజరమును నీవు సులభముగా ఎగరగొట్టితివి. అందువలన దీనిని బట్టి మీ ఇరువురిలో ఎవరి శక్తి గొప్పదో తెలుసుకొనుటకు వలను పడదు. అంటే ఇది మాత్రము రుజువైతలేదు. ఓ రాఘవ, దుందుభి కాయము అప్పుడేమో రక్త మాంసములతో బరువుగా ఉండెను, ఇప్పుడు అది ఎండిపోయి తేలికగా ఉన్నది. అప్పటికి ఇప్పటికి గల భేదము ఇదియే. కనుక ఓ ప్రభు, మీ ఇరువురి బలాబలములను గూర్చిన నా సంశయము తీరలేదు. అందువలన నీవు ఒక మద్ది చెట్టును ఛేదించినచో మీ బలాబలములు వెల్లడి అగును. ఓ రామ, ఏనుగు తొండము వలె బలమైన నీ ధనస్సును బాగా సంధించి ఆకారణాంతము లాగి శక్తిమంతమైన బాణమును వదులుము. ఓ రాజకుమార, నీవు వదిలిన బాణము ఈ సాల వృక్షమును తప్పక భేదింపగలదు. ఈ మాట నేను ప్రమాణపూర్వకముగా పలుకుచున్నాను. ఇందు ముందు వెనుక ఆలోచింపవలసిన పనియే లేదు. ఈ నా నమ్మకమును నిజముగా చేయుము. ఇది నా తృప్తి కొరకే గాని నిన్ను పరీక్షించుటకు కాదు. తేజోమూర్తులలో సూర్యుడు గొప్పవాడు, మహాపర్వతములలో హిమవంతుడు మేలుబంతి, జంతువులలో సింహము మహాశక్తిశాలి. అట్లే పరాక్రమ విషయమున మానవులలో నీవు సాటి లేనివాడవు. అంతటా మహాతేజస్వైన శ్రీరాముడు సుగ్రీవుడు పలికిన సముచితములైన వచనములను విని అతని విశ్వాసము కొరకు వెంటనే తన ధనువును చేతబట్టెను. లోక విఖ్యాతుడైన శ్రీరామచంద్రుడు తన కోదండమును గ్రహించిన పిమ్మట ధనుష్టాంకారములతో దిక్కులను పిక్కటిల్లజేయుచు ఒక మద్ది చెట్టును గురిచేసి వాడి అయిన ఒక బాణమును ప్రయోగించెను. మహావీరుడైన రఘువరుడు వేసిన ఆ బంగారు బాణము 7 మద్ది చెట్లను చీల్చుకొనుచు కొండ చర్య ద్వారా పాతాళమును ప్రవేశించెను. మిక్కిలి వేగంతో అధోలోకములను చీల్చుకొని వెళ్ళిన ఆ బాణము క్షణకాలంలో తిరిగి వచ్చి మరల శ్రీరాముని తూనీరములలో చేరెను. శ్రీరాముని బాణము ఆ 7 మద్ది చెట్లను ఒక్క దెబ్బతో అట్లు చీల్చివేయటం చూచి సుగ్రీవుడు మిగులు ఆశ్చర్యపడెను. అంతటా ఆ వానరరాజు శ్రీరాముని పరాక్రమణకు మిగులు సంతసించెను. పిమ్మట అతడు అంజలి ఘటించి ఆభరణములు వ్రేలాడుచూ ఉండగా భూమిపై సాగిలబడి ప్రణమిల్లెను. శ్రీరాముని బాణ ప్రయోగ కౌశలమునకు సుగ్రీవుడు ఎంతయో సంతుష్టుడై ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, మహాశూరుడు, ధర్మజ్ఞుడైన ఆ రఘువరుని తిట్లు పలికెను. నర శ్రేష్ఠుడైన ఓ ప్రభు, ఇంద్రుడు మొదలగు సమస్త దేవతలను సైతము నీవు నీ బాణముల దాటితో రణరంగమున చంపగల సమర్థుడవు. ఇంకా నీకు వాలి ఒక లెక్కయ? ఓ రామ, నీవు ఒకే ఒక్క బాణముతో బలిష్టములైన 7 మద్ది చెట్లను, పర్వతమును, భూమిని, అధో లోకములను చీల్చివేసితివి. ఇంకా రణరంగమున నిన్ను ఎదిరించి నిలవగలవాడెవ్వడు? మహేంద్రునితో వరుణుతో సమానుడవైన నీ వంటి మిత్రుని పొందుట వలన నా భయశోకములు తొలగినవి, నాకు అంతులేని సంతోషము కలిగినది. ఓ రఘువీర, నీకు చేతులెత్తి నమస్కరించుచున్నాను. సోదరుని రూపములో శత్రువుగా ఉన్న వాలిని నా ప్రీతి కొరకై నేడే వధింపుము. మహాప్రాజ్ఞుడైన శ్రీరామునకు సుగ్రీవుడు లక్ష్మణుని వలె ప్రీతిపాత్రుడయ్యెను. అట్టి ప్రియమిత్రుణ్ణి ఆ రఘువరుడు అక్కున చేర్చుకొని తర్వాతి ఏం చేస్తాడో, ఏమి పలుకుతాడో ఆ ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.